ఓం శ్రీ మాత్రే నమః. కుంభరాశి వారి ఇంట్లో ఈ దేవత తిరుగుతుంది. మరో 5 రోజుల్లో జరగబోయే నిజం వింటే మీరు షాక్ అవుతారు. పనులన్నీ వదిలేసి త్వరగా వీడియో చూడండి. కుంభరాశి వారి ఇంట్లో ఏ దేవత తిరుగుతుంది, ఈ రాశి వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, చేయవలసిన పనులు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కానీ మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. కుంభరాశి అనగా దీనిని రాశి చక్రంలో 11వ రాశిగా పిలుస్తారు. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాల్లో జన్మించిన వారు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, పుబ్బ నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశి కిందకి వస్తారు. కుంభరాశి వారి యొక్క జీవితంలో జరగబోయేటటువంటి మార్పుల గురించి చూసినట్టయితే కనుక ముందుగా వీరి యొక్క ఫలితాల విషయానికి వచ్చేద్దాం. ఈ రాశి వారి యొక్క ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏర్పడే ఫలితాలు, ఆర్థిక పరంగా ఏ విధంగా నష్టాలు చూడబోతున్నారా, మంచి మంచి ఫలితాలు చూడబోతున్నారా అనేటటువంటి వివరణ విషయానికి వచ్చినట్లయితే ముందుగా ఈ రాశి వారి యొక్క విద్యా జీవితం పరంగా ఏ విధంగా ఉండబోతుంది అనేటటువంటి వివరాలు తెలుసుకున్నట్టయితే కుంభరాశి విద్యార్థులకు సాధారణంగా ఉండబోతూ ఉంది. అయితే ఈ సమయంలో మీరు అనుకూలమైనటువంటి ఫలితాలు పొందాలి అన్నా, మంచిగా పోటీ పరీక్షల్లో మీరు మంచిగా రాయాలి అన్నా కూడా ఈ సమయంలో మీ యొక్క ఆలోచన తీరుపైనే ఆధారపడి ఉంటుంది. ఏ పని చేస్తున్నా కూడా ఆచితూచి ఆలోచించండి, బద్ధకాన్ని చూపించవద్దు. ఈ కాలంలో మీరు పోటీ పరీక్షలు, ఇంటర్వ్యూస్లో విజయం సాధించాలి అంటే మీపై మీకు నమ్మకం ఖచ్చితంగా ఉండాలి. ఏదైనా మీరు ఫెయిల్ అయినా కూడా మనం ఎందుకు ఫెయిల్ అయ్యాము అన్న పాయింట్ ఆలోచించాలి తప్ప మేము ఫెయిల్ అయ్యాం కాబట్టి ఇంకెప్పుడు ప్రయత్నం చెయ్యము అన్నది మాత్రం ఆలోచించొద్దు. కుంభరాశి వారికి ఈ లక్షణం చాలా అధికంగానే ఉంటుంది. వీరేదైనా పని చేసినప్పుడు అందులో సక్సెస్ చూడకపోతే ఇక మాకు సక్సెస్ రాదు అని ఫిక్స్ అయిపోతారు. దీని కారణంగానే చాలా వరకు అవకాశాలు దూరం చేసుకుంటారు. విద్యా జీవితం పరంగా కూడా కష్టాలు ఎదుర్కొంటూ ఉంటారు. అన్ని విధాలుగా శుభప్రదమైనటువంటి సమయమే కనిపించబోతూ ఉంది. నెగిటివ్ ఆలోచనలు చాలా వరకు దూరం పెట్టేయండి. వివాహ జీవితం పరంగా చూస్తే గతంలో మీరు కోరుకున్నటువంటి వ్యక్తులే మీకు కరెక్ట్ వ్యక్తులు అని ఈ సమయంలో తెలుసుకోగలుగుతారు. కానీ చాలా ఆలస్యం అయిపోయింది. మీరు వివాహం చేసుకున్నటువంటి వారితో సమస్యలు వచ్చినా కూడా ఏ విధంగా వాటిని పరిష్కరించుకోవాలో ఆలోచించండి. ఈ సమయంలో మీ యొక్క జీవిత భాగస్వామితో కష్టాలు, గొడవలు కనిపిస్తూ ఉన్నాయి. మీ యొక్క జీవితం సంతోషంగా ముందుకు వెళ్ళాలి అంటే మీ మాట మీదే ఆధారపడి ఉంటుంది. మీరు ప్రవర్తించే తీరు బట్టే మీ యొక్క బంధం అనేది నిలబడుతుందా లేదా అనేది కూడా ఆధారపడి ఉంటుంది. మీ వైవాహిక జీవితంలో ఎన్ని సమస్యలు ఉన్నా కూడా, మీ ప్రేమ జీవితంలో కూడా ఎన్ని సమస్యలు ఉన్నా ఆ అనుబంధాన్ని కాపాడుకునేటటువంటి ప్రయత్నం చెయ్యండి. అనుమానాలు, అపార్థాలకి చోటు ఇవ్వవద్దు. ఈ సమయంలో గతం గురించి ఆలోచించడం మంచిది కాదు. గతం గత అనుకుని ముందుకు వెళ్లే ప్రయత్నం చేస్తేనే మీ యొక్క వివాహ జీవితాన్ని కానీ ప్రేమ జీవితాన్ని కానీ నిలబెట్టుకోగలుగుతారు. గతంలో మీరు ఎవరినైనా ఇష్టపడినట్టయితే ఆ జీవితం మళ్ళీ కావాలి అనిపిస్తుంది. ఈ సమయంలో ఆ జీవితాన్ని కోరుకున్నా కూడా తిరిగి రాదు. కాబట్టి దాని గురించి ఆలోచించి నెగిటివ్ మైండ్ సెట్ ని పెంచుకోవద్దు. దానితో పాటుగా మానసిక ప్రశాంతత లేకుండా చేసుకుంటారు. జాగ్రత్త పడండి. రాబోయే భవిష్యత్తు గురించి ఆలోచించి అడుగులు వేయండి. ఆరోగ్యం పరంగా చూసుకున్నట్టయితే ఆరోగ్యం విషయంలో అనేక జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. ఆరోగ్యం పరంగా కొన్ని కష్టాలు ఉంటాయి. ముఖ్యంగా బరువుకి సంబంధించినటువంటి సమస్యలు ఈ రాశి వారు అధికంగా ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. వ్యాయామం చేయడం చాలా మంచిది. యోగా చేయడం కూడా చాలా మంచి పద్ధతిగా చెప్పవచ్చు. ఏ సమస్య వచ్చినా కూడా వైద్యుణ్ణి ఖచ్చితంగా సంప్రదించాలి. అప్పుడే మీ ఆరోగ్యం పరంగా మీరు మంచి ఫలితాలనేవి చూడగలుగుతారు. కుంభరాశి వారి ఇంట్లో ఈ దేవత తిరుగుతుంది అని చెప్పుకున్నాం కదా. మరో 5 రోజుల్లో జరగబోయేది ఏంటి అనేటటువంటి వివరణ విషయానికి వచ్చినట్లయితే కనుక, ముఖ్యంగా కుంభరాశి వారి ఇంట్లో ఒక దేవత తిరగడం అనేది నిజమే. అంటే మీ యొక్క మంచి చేయడానికి, మీ జీవితంలో మంచి చేయడానికి ఒక దేవత దేవుడి రూపంలో, ముఖ్యంగా ఒక వ్యక్తి రూపంలో, మనుషుల రూపంలో, అది చుట్టాల రూపంలో అయినా కావచ్చు, స్నేహితుల రూపంలో అయినా కావచ్చు, ఎంతో కాలం నుండి మీ ఇంట్లోనే ఉంటున్నట్టయితే వారి రూపంలోనే ఆ దేవుడు లేదా ఆ దేవత మీ ఇంట్లో అడుగు పెట్టాడు అని మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఆ దేవుడి యొక్క అనుగ్రహం కారణంగా మీ జీవితంలో మంచి జరుగుతుంది. మీరు చేయాల్సిందల్లా ఏమీ లేదు. మీ ఇంటికి ఆ దేవుడి రూపంలో వచ్చినటువంటి అతిథిని ప్రేమగా చూసుకుని భోజనం పెట్టి పంపించండి. దీని కారణంగా మీకు చాలా మంచి జరుగుతుంది. మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. మరో 5 రోజుల్లో మీ యొక్క జీవితంలో అద్భుతం జరుగుతుంది. మీరు కోరుకున్నటువంటి కోరికలు తీరేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. మీరు ఏవైతే కోరికలు కోరుకుని జరగాలి అనుకున్నారో అవన్నీ తీరుతాయి. అయితే మీరు మంచితనంతో ఈ సమయంలో అడుగులు ముందుకు వేయాలి. ఎవరైనా అన్నం పెట్టమని అడిగినా కూడా వారి యొక్క ఆకలి తీర్చేటటువంటి ప్రయత్నం చెయ్యాలి. అప్పుడే ఆ దేవుడు మీపై మంచి చెయ్యాలి అన్న మనసుతో మీకు మంచి చేస్తాడు. ఇక ఈ సమయంలో వీరి యొక్క వ్యాపారం పరంగా ఎలా ఉండబోతుందో చూసినట్టయితే కుంభరాశి వారికి వ్యాపారం పరంగా అనుకూలంగానే ఉంటుంది. ఈ కాలంలో మీరు అద్భుతమైన పురోగతి సాధించగలుగుతారు. శనిదేవుడి సడేసతి రెండవ దశ ముగుస్తుంది కాబట్టి ఈ సమయంలో మీరు చాలా వరకు కూడా వ్యాపారం పరంగా లాభం చూడగలుగుతారు. అయితే మీతో పాటు ఎవరైతే పార్ట్నర్స్ ఉంటారో వారితో మీ గొడవలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎన్ని సమస్యలైనా కూడా మీరు ఆచితూచి మాట్లాడే ప్రయత్నం చేయండి. ఎన్ని గొడవలు ఉన్నా, ఎన్ని సమస్యలు ఉన్నా సైలెంట్గా ఉండండి. వారితో గొడవలు పెట్టుకోవడం మీకు అంతగా మంచిది కాదు. అన్ని విధాలుగా మీకు శుభప్రదంగానే ఉన్నప్పటికీ కూడా మీరు సమాజంలో గౌరవాన్ని కూడా చాలా వరకు పొందగలుగుతారు. కాకుంటే మీ పార్ట్నర్స్తో మీకు ఏమైనా గొడవలు ఉన్నట్టయితే వాటి విషయంలో ఆచితూచి ఆలోచించి మాట్లాడడం మంచిది. లేకుంటే వ్యాపారంలోనే కొన్ని నష్టాలు చూస్తారు. ఆర్థిక పరంగా చూసుకున్నట్టయితే కుంభరాశి వారికి ఆర్థిక పరంగా మెరుగైన ప్రయోజనాలు ఉంటాయని చెప్పుకోవాలి. శుక్రుడు లగ్న స్థానంలో ఉండటం, బుధుడు 10వ స్థానం సంచారం చేసే కాలంలో కుంభరాశి వారు మంచి ఫలితాలు పొందుతారు. సూర్య భగవానుడు లాభస్థానంలో ఉండడంతో వీరికి శుభ ఫలితాలు రానున్నాయి. దీనివల్ల మీరు కెరియర్లో స్థిరంగా ఉంటారు. మీరు ఎక్కువ డబ్బును సైతం ఆదా చేసుకోగలుగుతారు. డబ్బును సంపాదించి డబ్బును దాచుకోగలుగుతారు. ఏవైనా స్థలాలు, వాహనాలు, గృహ నిర్మాణం లేదా ఇతర ఖర్చులకి ఖర్చు పెట్టాలి అని ఎంతో కాలం నుండి అనుకుంటూ ఉన్నా డబ్బు చేతిలో లేకపోవడం వల్ల సమస్యలు ఎదుర్కొంటున్నట్టయితే ఈ సమయంలో ఆ సమస్యలు కూడా దూరం అయిపోతాయి. కాబట్టి మీరు డబ్బును కూడా ఖర్చు చేయగలుగుతారు. కెరియర్ వారీగా చూసుకున్నట్టయితే కెరియర్ పరంగా శుభ ఫలితాలు ఉంటాయి. ఈ కాలంలో గతంతో పోల్చుకుంటే అనేక సమస్యల నుండి ఉపశమనం చూడగలుగుతారు. ఉద్యోగస్తులకు కార్యాలయాల్లో మునుపటి కష్టానికి తగిన ఫలితాలు వస్తాయి. మీకు ప్రమోషన్ లభించే అవకాశం కూడా ఉంటుందని చెప్పాలి. వ్యాపారం ప్రారంభించే ముందు అన్ని విషయాలను పరిగణనలోకి తీసుకోవాలి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం, కోపంతో నిర్ణయాలు తీసుకోవడం మీకు అంతగా కలిసి రాదనే చెప్పుకోవాలి. అయితే కొన్ని విషయాల్లో మీకు నచ్చినటువంటి వ్యక్తులు గుర్తొచ్చినా కూడా వారితో మాట్లాడే ప్రయత్నం చేసినా కూడా వారితో మాట్లాడి మీకు ఏదైనా జీవితంలో సజెషన్స్ కావాలంటే తీసుకోవచ్చు. కానీ అదే పనిగా గతం గురించి ఆలోచించడం మంచిది కాదు. ఈ సమయంలో ముఖ్యంగా చెప్పాలంటే ఎవరైతే ప్రేమ వివాహాలు చేసుకోవాలి అనుకుంటున్నారో వారికి ఇది చాలా లక్కీ టైం అని చెప్పచ్చు. మీ కుటుంబ సభ్యులు కూడా అంగీకరిస్తారు. మీ ప్రేమ విషయంలో భయపడకుండా కుటుంబానికి చెప్పి వివాహం చేసుకునే ప్రయత్నం చేయండి. మీరు కనుక వదులుకున్నారు అంటే ఎందుకు వదులుకున్నాము అనేటటువంటి బాధ మిమ్మల్ని జీవితాంతం ముందుకు తీసుకుని వెళ్తుంది. గతంలో ఎవరైతే వదిలేసుకున్నారో వారికి ఈ సమయంలో కొద్దిగా బాధ అనిపిస్తుంది. కానీ వీలైనంత వరకు కూడా జాగ్రత్తగా ముందుకు వెళ్ళడం మంచిది. చూశారు కదా కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వారు ఈ వీడియో షేర్ చేయండి. ఓం నమః శివాయ.